తెలంగాణ రాష్ట్రంలో సింగర్ మధుప్రియ చిన్నప్పటి నుండి తెలంగాణ భాషకు సంబంధించిన పాటల్ని, జానపద గీతాల్ని గద్దర్ గారితో కలిసి ఊరూరా తిరుగుతూ పాడుతూ ఉండేది. అలా తన ప్రయాణం స్టార్ మా సూపర్ సింగర్స్ వరకు కొనసాగింది. సూపర్ సింగర్స్ టూలో సెలెక్ట్ అవ్వటం, అలానే చైల్డ్ సింగర్గా ఎంతో మంచి సక్సెస్ రావటంతో పాటు ఆడపిల్లనమ్మ అనే పాట తాను రాసి పాడటం సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇక తల్లిదండ్రులను ఎదిరించి తన ఇంటర్ పూర్తవగానే తన చిన్ననాటి స్నేహితుడైన శ్రీకాంత్ అనే అబ్బాయిని మూడేళ్ల పాటు ప్రేమించి ఆ ప్రేమను వివాహంగా మార్చుకుంది. మేజర్ అయిన వెంటనే తల్లిదండ్రులకి తెలియకుండా రహస్యంగా వివాహం చేసుకోవటం, తల్లిదండ్రులకి అది ఇష్టం లేక ఆపడానికి ప్రయత్నించడంతో ఇక పోలీసులకి ఫిర్యాదు చేయడం, తల్లిదండ్రుల నుండి అపాయం ఉంది అంటూ అప్పట్లో వివాదాల్లో నిలిచింది మధుప్రియ. ఆ తరువాత భర్త నుండి సెపరేట్గా వచ్చి వరకట్నం కోసం వేధిస్తున్నారంటూ భర్త పైన కేసులు పెట్టడం, మళ్ళీ ఆ కేసుల్ని వెనక్కి తీసుకొని కావాలనే తన భర్త పైన తల్లిదండ్రులు అలా కేసుల్ని పెట్టిస్తున్నారంటూ మళ్ళీ మరోసారి ఇంటర్వ్యూస్లో నిలిచిందనే చెప్పాలి మధుప్రియ. అయితే మధుప్రియ మళ్ళీ భర్తతో ఎలాంటి గొడవలు జరిగాయో ఏమో, భర్తకి పర్మనెంట్గా గుడ్ బై చెప్పి తల్లిదండ్రులతోనే తన జీవనాన్ని కొనసాగిస్తుంది. ఇక ప్రస్తుతం వెండి తెరపై సింగర్గా మంచి గుర్తింపు అందుకుంటుందనే చెప్పాలి. మరోవైపు శివుడి పాటలు, బతుకమ్మ పాటలు, అలానే సంక్రాంతి పాటలు పాడుతూ ఆమెకంటూ ప్రత్యేకమైన ప్రైవేట్ ఆల్బమ్స్తో గుర్తింపుని అందుకుంటుంది. ఎప్పటికప్పుడు ఆడపిల్లలు సమాజంలో జరిగే చెడు విషయాలపైన పాటలు పాడుతూ అందరికీ అవగాహన సృష్టిస్తూ ఉంటుంది మధుప్రియ. అయితే ప్రస్తుతం మధుప్రియ ఇక కాళేశ్వరం టెంపుల్లో గర్భగుడిలో వీడియో చిత్రీకరణ చేస్తూ పాటను చిత్రీకరించడం పైన తనకు నోటీసులు పంపించి త్వరలోనే శిక్షను విధిస్తామంటూ వార్తలైతే వస్తున్నాయి. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్.